ఫ్యాన్ వేసుకుని ఎక్సర్సైజ్ చేయొచ్చా చేయకూడదనే సందేహం చాలా మందిలో ఉంటుంది ఎక్సర్సైజ్ చేసేటప్పుడు దోమలు కుడుతున్నాయనో ఎక్సర్సైజ్ చేసేటప్పుడు కాస్త గాలి ఆటలేదన్న ఫ్యాన్లు వేసుకుంటారు కానీ ఫ్యాన్ మాత్రం వేసుకోవద్దు ఫ్యాన్ వేసుకుంటే ఆ గాలికి మన లోపల చెమటలు బయటికి రాకుండా చెమటలు పట్టకుండా ఆగిపోతాయి చెమటలు పడితేనే చర్మరంధ్రాల్లో ఉండే వ్యర్థాలన్నీ చెమట రూపంలో కారిపోతాయి ఉద్యోగ వ్యాపారం ఎటు చెమట పట్టట్లేదు కనీసం వ్యాయామం చేసుకునేటప్పుడైనా చెమట పట్టాలి కాబట్టి ఫ్యాన్ వేసుకు చేస్తే అది మిస్ అవుతాం కాబట్టి అలా ఫ్యాన్ వేసుకోకుండా వ్యాయామాలు చేయండి మరి దోమలు కుడుతున్నాయి అనుకున్నప్పుడు లెమన్ గ్రాస్ ఆయిల్ మార్కెట్లో దొరుకుతుంది ఇప్పుడు ఆన్లైన్లో ఇప్పుడు కింద కనిపించే నెంబర్ మన ఫాలోవర్స్ ద్వారా ఎప్పుడైనా పంపిస్తుంటారు ఇట్లాంటివి కావలసిన వారు ఇట్లాంటివి ఒరిజినల్ లెమన్ గ్రాస్ ఆయిల్ కూడా తెప్పించుకోవచ్చు అది ఒక డ్రాప్ రెండు డ్రాప్లు అట్లా ఒంటికి రాసుకుని మీరు ఆసనాలు వ్యాయామాలు ఎక్సర్సైజ్ చేసుకోండి దోమలు గంట మీ మీద వాళ్ళం ఫ్యాన్ లేకపోయినా నీకు ఏ విధమైన ఇబ్బంది ఉండదు అందుకని చెమటలు ఎంత పడితే ఆరోగ్యానికి అంత మంచిది కాబట్టి ఆరు బయట వాతావరణంలో వ్యాయామాలు చేయటం గదిలో చేసిన ఫ్యాన్ లేకుండా చేయటం చాలా మంచిది